ఈ విశ్వంలో అపారమైన శక్తి సంపదలు మీకోసం సిద్ధపరచబడి ఉన్నాయి. గాలి, నీరు, సౌరశక్తి, వాతావరణం మీకోసం ఏ విధంగా స్థిరపరచబడి ఉన్నాయో అదేవిధంగా విశ్వశక్తి వినియోగానికి సిద్ధంగా ఉంది. ఈ ప్రకృతి సమస్తము మీకు సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంది. భౌతిక వస్తువులు, భౌతిక సంఘటనలు అన్నీ కూడా అపరిమితమైన అనంతమైన విశ్వశక్తి నుండే ఉద్భవిస్తున్నాయి. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నప్పుడు అది మీ అంతర్శక్తి నుండి ఉద్భవించిందని విశ్వసించండి. మీరు సంకల్పించుకున్న లక్ష్యాలను మీరు సందేహిస్తున్నారంటే మీరు మీ అంతర్ప్రపంచం యొక్క అపరిమితమైన శక్తిని విశ్వసించటం లేదని భావం. దేహాన్ని కేవలం మాంసపిండంగానే భావిస్తున్నారని అర్థం. మీ అంతర్ప్రపంచం యొక్క ద్వారాలు ఎప్పుడూ తెరచే ఉన్నాయి. మీరు ఎరుకలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోనికి భౌతిక సంఘటనల సృష్టిని కావిస్తున్నారు. భయాలు, సందేహాలు, అపనమ్మకాలు, నిరాశ, నిస్పృహలు, ఆందోళనలు, ఆతృత, అసహనం ద్వారానూ సంకల్పాలు, ఆశించడాలు, లక్ష్యాలు ఏర్పరచుకోవడం, కలలు కనడం, ఊహించుకోవడం ద్వారా మీరు అంతర్ప్రపంచానికి సూచనలు ఇవ్వటం ద్వారా భౌతిక ప్రపంచంలో జీవిత అనుభవాలను ఎదుర్కొంటున్నారు. అంతర్ప్రయాణం, ధ్యానం ద్వారా అపారమైన శక్తి మీ అందుబాటులోకి వస్తుంది. ప్రకృతిలోని జీవాత్మలన్నీ తమ అంతర్ప్రపంచం నుండి పొందుతున్న సందేశాల ద్వారా సహజ స్థితిలో ఉంటూ చైతన్య పరిణామం చెందుతున్నాయి. మీ అంతర్ప్రపంచం తెరిచి ఉంచిన ద్వారం మీరు సంకల్పించిన వాటన్నింటికీ మీ అంతర్శక్తి ప్రతిస్పందిస్తుంది. మీ అంతర్ప్రపంచం ఎంతో వినయ విధేయతలతో మీరు అడిగిన వాటన్నింటికీ సమకూరుస్తుంది. ఈ అనంత విశ్వంలో ప్రతి జీవాత్మకు కూడా అంతర్ప్రపంచమే శరణాగతి. ఆద్యంతము లేని అనంతమైన విశ్వంలో అప్రమేయమైన విశ్వశక్తిలో ఇమిడి ఉన్న మీకు జీవితం కూడా అనంతమైనది. జన్మల తర్వాత జన్మలో ఇలా అతి సనాతన కాలం నుండి ఈ జీవితం కొనసాగుతూ వస్తోంది. అన్ని జీవిత అనుభవాలు మీకు జ్ఞానాన్ని పెంచుతూ వస్తున్నాయి. నేను అనంత శక్తితో నిండి ఉన్నాను అని ఫీలింగ్తో ఉన్నంతకాలం మీకు ఎదురయ్యే ప్రతి జీవిత అనుభవమూ ఎంతో ఆహ్లాదకరంగా, ఉత్సాహకరంగా ఉంటుంది. అలా కాకుండా మీ పరిమిత ఇంటెలిజెన్స్కు మరియు అహానికి పరిమితమైనప్పుడు ఎదుర్కొనే జీవిత అనుభవం సమస్యగాను బాధాకరంగాను మీకు తోస్తుంది. దేహభ్రాంతిని, పరిమిత జ్ఞానంతో కూడిన నమ్మకాలను విస్మరించి అపరిమితమైన అనంతమైన అంతర్ప్రపంచాన్ని ఆశ్రయించండి. మీ జీవితాలన్నీ అపరిమితంగా విస్తరింపజేసుకోవడం కోసమే ఈ భూభౌతిక ప్రపంచంలో జన్మ తీసుకోవడం జరిగింది. త్రీ డైమెన్షనల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన పరిమితమైన కాన్సెప్ట్ను పక్కన పెట్టి అనంతతత్వంలో జీవించడం నేర్చుకోండి. మీ దేహం భూభౌతిక మూలకాలు, విద్యుత్ అయస్కాంత శక్తి, జీవ రసాయనిక శక్తి, ఆత్మశక్తి, ప్రాణశక్తి, అనంతమైన విశ్వశక్తితో తయారైన ఒక శిల్పం. మీ దేహంలోనే దైవం ఇమిడి ఉంది. ప్రతి జీవాత్మ కూడా ఒక దైవమే. ఈ విషయాలను మీరు గుర్తించగలిగినప్పుడు ఏ జంతువుని హింసించలేరు. కాలం దూరమనే భావన నుండి అనంతమైన విశ్వ మనోశక్తి వైపు అనుశానందింపబడడానికి అంతర్ప్రయాణం లేదా ధ్యానం అత్యావశ్యకం. మీ అంతర్ప్రపంచంలో అనంతమైన శక్తి ఉందని, సర్వకార్యదక్షతలు, సర్వశక్తి యుక్తులు మీలోనే ఇమిడి ఉన్నాయని అనాదికాలం నుండి చెప్పబడుతూనే ఉంది. వాటిని ఎలా తెలుసుకోవాలో, ఏ విధంగా వినియోగంలోనికి తెచ్చుకోవాలో, ఏ విధంగా సాధన చెయ్యాలో అన్నింటినీ ఆయా దేశకాల పరిస్థితుల్లో ఆధ్యాత్మిక గురువుల మార్గనిర్దేశనం చేయడం జరిగింది. అహంస్థాయిలో మీరు ఏర్పరచుకున్న అభిప్రాయాల వల్ల, పరిమిత ఇంటెలిజెన్స్తో ఏర్పరచుకున్న సంశయాలు, భయాల వల్ల, సంఘం, విద్యా వ్యవస్థ, మీ తల్లిదండ్రులు ఇచ్చిన పరిమిత జ్ఞానం వల్ల అంతర్ప్రపంచాన్ని ఎలా వినియోగించుకోవాలో మీకు తెలియకుండా పోయింది. అంతర్ప్రయాణం లేదా ధ్యానం అనేది ఏకైక మార్గం. దీని ద్వారా మీలో ఇమిడి ఉన్న సర్వకార్య దక్షతలను, సర్వశక్తి సామర్థ్యాలను ఎల్లవేళలా బాహ్య జీవిత అనుభవాల్లోనికి వాస్తవ రూపం చెందించుకోవడానికి విస్తారమైన అవకాశాలను కలిగి ఉన్నారు. మీరు గాలి పీల్చుకున్నంత సరళంగా అంతర్ప్రపంచాన్ని దర్శించవచ్చు. మీరు అద్భుతంగా, గొప్పగా భావించే విషయాలు ఎల్లప్పుడూ సులభంగా, సరళంగా ఉంటాయి. ప్రతి మనిషికి అందుబాటులో ఉంటాయి. మీ పరిమిత నమ్మకాల వల్ల, ఆధ్యాత్మిక జ్ఞాన అవగాహన లోపం వల్ల సరళమైన విషయాలు క్లిష్టతరమైనవిగా మీకు గోచరమవుతూ ఉంటాయి. సత్యం ఎల్లప్పుడూ సరళంగా ఉంటుంది. అంతర్ప్రయాణం ఎల్లప్పుడూ సరళంగా ఉంటుంది. విశ్వశక్తి, ఆధ్యాత్మిక జ్ఞానం ఎల్లప్పుడూ సరళంగా ఉంటాయి. చైతన్య పరిణామం, ఆత్మ పురోభివృద్ధి ఎల్లప్పుడూ సరళంగా ఉంటాయి. కఠినమైన కట్టుబాట్లు గాని, సంక్లిష్టమైన మార్గాలు గాని ఈ భూమి మీద లేదా మరే లోకంలోనూ ఏ జీవాత్మలకు ఎదురుకావు. బాహ్య భౌతిక ప్రపంచమనేది అంతర్ప్రపంచం నుండి ఎలా వాస్తవ రూపం చెందుతుందో, అదేవిధంగా మీ జీవితంలో తారసపడే భౌతిక సంఘటనలు అన్నీ మీ కలలు మరియు మీ ఊహాశక్తి ద్వారా వాస్తవ రూపం పొందుతున్నాయి. కలలు కనండి. పెద్ద పెద్ద జీవిత అనుభవాలను ఎదుర్కొంటున్నట్లు కలలు కనండి. అత్యున్నత లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని సాధిస్తున్నట్లు కలలు కనండి. పరిపూర్ణ ఆరోగ్యం ఉంటున్నట్లు కలలు కనండి. కలలు కనేవాళ్లకు పరిమితులనేవి ఏమీ ఉండవు. కలలు కనేవారే ఈ భూభౌతిక ప్రపంచాన్ని కొత్త జీవిత సంఘటనలను ఆవిష్కరించగలుగుతున్నారు. కలలు కనడానికి ఊహాశక్తి అని కూడా పిలుచవచ్చు. భయం, నిరాశ, బాధ, దుఃఖం, ఆతృత, అపరాధ భావన, నిరాసక్త, ఉదాసీనత, ఆందోళన, దురాశ, అశ్రద్ధ, చిత్తచాంచల్యం, నిస్సారంగా ఫీల్ అవ్వడం అనేవి మీకు దూరంగా ఉండాలంటే ఊహాశక్తిని సరైన రీతిలో వినియోగించుకోవడం మీరు సాధన చేయాల్సి ఉంది. వెలుగు, చీకటి, మంచి, చెడు, సుఖం, దుఃఖాలకు అతీతంగా భావనలను ఏర్పరచుకొని ఫలితాన్ని పొంది తీరాలని ఆకాంక్షతో కాకుండా అంతటినీ అంతర్ప్రపంచమే అందిస్తుందనే భావనలో ఉండండి. చిన్నపిల్లలు వర్తమానంలో ఏ విధంగా ఆనందంగా జీవిస్తుంటారో అటువంటి స్థితిని కలిగి ఉండండి. జడ్జిమెంట్స్ అనేవి ఏమీ లేకుండా అంతర్ప్రపంచం నుండి వచ్చే సూచనలను, సలహాలను స్వీకరించడానికి సిద్ధపడి ఉండండి. ఈ వర్తమానంలోని సమస్య పరిష్కారం లేదా లక్ష్యం, లక్ష్య సాధనల మీలో ఇమిడి ఉన్నాయని విశ్వసించండి.
కలలు కనే సామర్థ్యం పెరిగే కొలది అవి మీ నుండి దూరమవుతూ ఉంటాయి. కలలు కనేవారే ఈ ప్రపంచాన్ని సంరక్షిస్తూ ఉంటారు. దృశ్య ప్రపంచం అదృశ్య ప్రపంచం నుండి సృష్టింపబడుతున్నట్లే కలలు కనేవారు సంకల్ప శక్తి నుండి భౌతిక సంఘటనలు వాస్తవ రూపం పొందుచున్నాయి. మీ అంతర్ప్రపంచంలోని ఆత్మశక్తి బాహ్య ప్రపంచంలోనికి వాస్తవ రూపం పొందడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంది. మీ అంతర్ప్రపంచమే దైవం. మీ అంతర్ప్రపంచంలో ఉన్న దైవాన్ని దర్శించడానికి ద్వారాలు ఎల్లప్పుడూ తెరవబడి ఉంటాయి. మీరు వినియోగించుకునే కొలది అంతర్శక్తి విస్తారంగా అందుబాటులోనికి వస్తుంటుంది. మీకు ఒక సమస్య ఎదురైనప్పుడు, ఒక లక్ష్యం ఏర్పరచుకోవాలనుకున్నప్పుడు, నిరాసక్త లేక భయం లేక సందేహాలు ఆవహించినప్పుడు వెంటనే అత్యుత్సాహం గాని లేదా సందేహం గాని లేదా నిరసించిపోవడం గాని ఆపేసి ఇక్కడ ఇచ్చిన ఒక అభ్యాసాన్ని సాధన చెయ్యండి. మీలో అనంతమైన విశ్వశక్తి ఉందని ఫీలవ్వండి. మీ లోపల వెలుపల అంతటా విశ్వశక్తి నిండి ఉందని విశ్వసించండి. మీ అహంను, పరిమిత మానవ ఇంటెలిజెన్స్ను, రీజనింగ్ మైండ్ను పక్కన పెట్టి అపరిమిత విశ్వ మనోశక్తి నుండి సమాధానాలు రాబట్టడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పుడు సుఖాసనంలో హాయిగా కూర్చుని చేతులు రెండూ కలిపి కళ్ళు మూసుకొని సాధారణ శ్వాస నిశ్వాసాలను కొన్ని నిమిషాల పాటు గమనిస్తూ ఉండండి. కొన్ని నిమిషాల వ్యవధిలోనే మీరు ఊహించుకున్న సవాళ్లకు, లక్ష్యాలకు సంబంధించిన పరిష్కారాలను ఐడియాల రూపంలో గాని, ఫ్లాష్ల రూపంలో గాని, ఛాయల రూపంలో గాని, అంతర్శబ్దాల రూపంలో గాని, సంభాషణల రూపంలో గాని, ఇతరులు లేదా ఆధ్యాత్మిక గురువుల సలహాలు ఇస్తున్నట్లుగాని మీకు సందేశాలు అందుతూ ఉంటాయి. ఆనాపానసతి ధ్యానంను ప్రత్యేక సమయంలో చేసుకోండి. ఈ ఎక్సర్సైజ్ను ఆనాపానసతి ధ్యానంతో పాటు కాకుండా విధిగా వేరే సమయాల్లో సాధన చెయ్యండి. నిశ్శబ్దం నుండే ఆలోచనలు పుడుతూ ఉంటాయి. మీ మనస్సును ఆలోచనారహిత స్థితికి తీసుకెళ్లినప్పుడు అంతర్ప్రపంచం నుండి ఐడియాలు ఫ్లాష్లో పుట్టుకొస్తాయి. రోజుకి ఒకసారి ఐదు నుండి పది నిమిషాల పాటు ఈ అభ్యాసాన్ని సాధన చెయ్యండి. ఇలా చేయడం వలన విశ్వశక్తి మీతో ఎల్లప్పుడూ ఉంటుంది. విశ్వశక్తి మీలోనే ఉంటుంది. మీరు అనుకున్న లక్ష్యాలను గాని, కోరికలు గాని, అది ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా మీ దారి దగ్గరికి రావాల్సిందే. ఇలా ఎప్పుడూ మెడిటేషన్ చేస్తూ, ఇమాజినేషన్ చేస్తూ, పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది మీ దగ్గరికి వస్తుంది. ఈ వీడియో గాని మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.